సుధక్క, సుధా చెల్లి, సుధా చెల్లి అంటే ఈమెనండి, మోరంపూడి సుధా, సిరి చెల్లి అనమాట. నాకు అక్క చెల్లెలు లేరు కదా, వీళ్ళే అనమాట. వచ్చేసాం, వెళ్ళిపోతున్నాము. నేనైతే బాయ్ చెప్తున్నా, వీళ్ళు బాయ్ చెప్తుంది సిరి కూడా. మళ్ళీ ఫ్రీగా ఒక రోజు వస్తాం అనమాట, మేము కలుస్తాం. మీరు ఎప్పుడు వస్తారు మరి మా ఊరు?
మళ్ళీ ఎప్పుడంటే
అక్క అక్క ఎక్కడే? మా పక్కనే. అక్క అక్క ఎక్కడే? పక్కనే.
ఇక్కడ నుంచి 3 లైన్ వస్తుంది.
మేఘాలలో తేలిపొమ్మంది. బాగుంది రోడ్డు, మెలికలు మెలికలుగా.
అసలైన రోడ్డు. ఇక్కడ ఉంటుంది అసలైన రోడ్డు.
ఎస్ ఆకారంలో. అడవిలో మా ప్రయాణం చూడండి. ఎంత
దగ్గర పోయినా.
ఇది ఏ రూట్ అని ఉంటుంది, ఏ రూట్ అని చెప్పాలి. మేము గుడికైతే వెళ్తున్నాం అండి. ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళిపోదామని అయితే వచ్చామన్నమాట. నేను 5 ఏళ్ళ క్రితం వచ్చాను. 5 ఏళ్ళ క్రితం వచ్చామన్నమాట. 5 ఏళ్ళైంది వచ్చి. దుర్గమ్మ గుడి నన్ను సుధా గారు ఇక్కడికి తీసుకొచ్చిందనమాట. మిస్ you Sudha గారు, మీరు లేకుండా నేను ఈ గుడికి వస్తున్నాను, ఎంతో బాధ అనిపించింది.
దుర్గమ్మ అక్కడ అంగని అక్కడ వచ్చినాం. చేసి మళ్ళీ కొత్త ప్లాన్
అక్కడ ఏదో హోటల్.
కొద్దిగా కష్టపెట్టుతున్నాయి.
పైన ఇంకొక అమ్మవారు ఉందండి. ఆ పైకి అయితే నేను కూడా ఎక్కాను అనమాట. నన్ను సుధా గారు తీసుకెళ్ళింది పైకి. అసలు గుట్ట మీదండి, కనపడదు అమ్మవారు. అమ్మవారిని ఇక్కడ తీసుకురావాలంటే చాలా తతంగా ఉంటుందని చెప్పేసి అక్కడే ఉంచేశారు. ఇక్కడ ఇంకోటి ప్లాన్ చేస్తున్నారు అనమాట. ఆ అమ్మవారికి అయితే అదిగోండి అక్కడ అమ్మవారు, ఆ రేకుల షెడ్ ఉంది చూసారా, అది అమ్మవారు. అసలు అమ్మవారు అక్కడ. ఆ అమ్మవారిని తీసుకురావటం కుదరట్లేదు, రాళ్ళు తుప్పల్లో వెళ్ళాలన్నమాట. అక్కడ వెలిసింది అమ్మవారు. అక్కడ అమ్మవారి నుంచి ఇక్కడికి ఇంకో విగ్రహాన్ని తీసుకొచ్చారనమాట. కొండల్లో వెలిసావా దుర్గమ్మ, మా కోసం కొండల కోనాలో వెలిసావా. నేనేనండి, ఎవరైనా ఇంట్లో ఆడవాళ్ళమే మరి. మళ్ళీ సాయంత్రం అయితే వస్తామండి. ఇప్పటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
మంచి పెరిగిపడు.
తిరణాలు ఏం కొనుక్కోకుండా ఇక్కడైతే తిరణాల దగ్గర నుంచి అయితే బయలుదేరామండి. ఎందుకంటే ఎండ బాగుంది, సాయంత్రం బాగుంటుంది అనమాట తిరణాల. ఇవాళ లాస్ట్ రోజు దండం పెట్టేసుకుని ఇంటికైతే బయలుదేరుతున్నాము. అక్కడ ఫంక్షన్ చూసుకొని, ఇక్కడ తిరణాల ఈ హడావుడి చూసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాం అనమాట.
ఇవేంటో తెలుసా మీకు? తాటి ముంజలండి.
అంతేగాని ప్లేట్.
తాటి ముంజలు తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి. పైన ఈ తొక్కు తీసేసి చక్కగా కడుక్కొని తినండి. ఇందులో ఉన్న వాటర్ అయితే శరీరానికి మంచిదన్నమాట. నేను ఊరి నుంచి వచ్చేసరికి అనుకోకుండా మా అక్క వాళ్ళు వచ్చారండి. తిరుపతిలో ఉండే మా అక్క, తను తెలుసు కదా, ప్రభావతి అక్క అనమాట. పాటోలి అక్క, పాటోలి అక్క, తిరుపతి అక్క, తిరుపతి అక్క.
పాట లెక్క నా పేరు.
తిరుపతిలో నాకు దర్శనం చేయించిన మా లలిత అక్క అనమాట. చింతలపూడి అక్క వచ్చారనమాట అనుకోకుండా. ఇగోండి మామిడికాయలు, పూలు కోసం అనమాట. ఇగో పూలు, మామిడికాయలు, చింత చిగురు, పూలు, మొక్కలు పట్టుకెళ్తున్నారు.
ఇవ్వండి మామిడికాయలు.
ఉండరంట, వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వేరే ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నారు అనమాట. ఇది సంగతి. సడన్ సర్ప్రైజ్ చుట్టాలు. కొత్తపల్లి కొబ్బరి మా తోటి కోడలికి ఇచ్చాను, మా అక్క వాళ్ళ కోడలికి ఇచ్చాను, ఇంకో కోడలికి ఇవ్వాలన్నమాట. చాలా బాగుందండి కొత్తపల్లి కొబ్బరి. ఫస్ట్ టైం పెట్టాను. ఇలా అందరూ బాగుందని చెప్పేసరికి నాకు హ్యాపీగా ఉంది. ఇంకా మా కొత్త మామిడికాయ కారం అయితే కలపలేదన్నమాట, కలపాలి. అది కూడా వీడియో తీసి మీకు చెప్తాను. గులాబీలు అయితే కలుపుదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం గులాబీలు కలపడం, ఎప్పుడు చిన్న రసాలు పెడతానమాట. ఈసారి గులాబీలు కలపాలని అయితే అనుకుంటున్నాను నేను. చూస్తాను ఎలా ఉంటుందో మరి. ఈ ఊరు నుంచి వచ్చానండి నేను, కొత్తగూడెం వెళ్ళి వచ్చేసరికి నాకు చుట్టాలు వచ్చారనమాట అనుకోకుండా మా అక్క వాళ్ళు. ఇక మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది. ఏం తరిగి ఏం చేసి పెట్టలే వాళ్ళకి. మామిడికాయలు ఉంటే ముక్కలు తరిగేసి పెట్టాను అనమాట. అసలు చుట్టాలు వస్తుంటే ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఉండి టిఫిన్ చేసేయాలని అన్నాను, తను ఇంకా తిరుపతి వెళ్ళిపోవాలన్నమాట అర్జెంటుగా. అలా కలుస్తూ ఉంటాం అనమాట. నా తిరుపతి వీడియోలో మా అక్క ఉంటుంది, మా తోటికోడలు. ఓకే గైస్, బాయ్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. 2000 సబ్స్క్రైబర్స్ దాటారు. లైవ్లో కేక్ కట్ చేస్తానన్నా కుదరలేదండి. ఫంక్షన్ల మీద ఫంక్షన్లు, ఇంట్లో హడావిడి అయిపోయింది నాకు. ఖచ్చితంగా నేను కేక్ వీడియో అయితే లైవ్లోనే కట్ చేస్తాను, లేదా వీడియో తీసైనా మీకు పోస్ట్ చేస్తాను. Thank you so much అండి అందరికీ. మా బాబుతో మాట్లాడుతున్నారనమాట,
బాగున్నా, గుర్తుపట్టావా? ఎవరు కడుపు తెస్తున్నాడు వాడు ఇప్పుడు నిద్రపోయి లేస్తున్నాడు.
వెళ్ళిపోతున్నారు.
ఓ అదే నా కడుపు తెస్తున్నాడు ఏంటన్నా వాడికి పొద్దున ఇప్పుడు నీకు టైం అంతరా ఇప్పుడు?
మాకు ఎవరో ఒకరు చుట్టాలు, మేము అందరం కలుస్తూనే ఉంటామండి చక్కగా.